Welcome to J P News.
Kandaleru జలాశయంలో టన్నుల కొద్దీ చేపలను అక్రమ రవాణా, ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ లక్షల రూపాయలు సంపాదిస్తున్న దళారులు, స్థానికులే దళారులుగా మారి కండలేరు మత్స్య సంపదను కొల్లగొడుతున్న వైనం. కండలేరు జలాశయం మత్స్యశాఖ సొసైటీ సభ్యుల ఆవేదన ఇది. మత్స్యశాఖ ఏడీ ఇన్స్పెక్టర్ పర్యవేక్షణ లోపం. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా రాపూరు, కలువాయి మండలాల్లో కొంతకాలంగా కండలేరు జలాశయంలో చేపలను కొంతమంది దళారులు టన్నులు టన్నుల కొద్దీ అక్రమ రవాణా చేస్తూ ఉన్నారని రాపూరు, కలువాయి మండలాల మత్స్యకారులు సొసైటీ డైరెక్టర్లు, సభ్యులు విషయం తెలుసుకుని రాపూరు మండలంలోని రేగడపల్లి గ్రామ సమీపంలోని కండలేరు జలాశయ ప్రాంతానికి చేరుకుని అక్రమ రవాణా చేస్తున్న చేపలను వెంటనే ఆపివేయాలని చేపలను అక్రమ రవాణా చేసే దళారులతో వాగ్వాదానికి దిగారు. కొంతకాలంగా రాపూరు, కలువాయి మండలాల్లో కొంతమంది దళారులు అక్రమంగా చేపలను కండలేరు జలాశయంలో టన్నుల కొద్దీ రవాణా చేయడం ద్వారా స్థానికంగా ఉన్న కండలేరు జలాశయాన్నే నమ్ముకుని బతుకు సాగిస్తున్న గిరిజన కుటుంబాలు రోడ్డు పాలవుతాయని ఆవేదన వ్యక్తం చేస్తూ రాపూరు మండలంలోని రేగడపల్లి గ్రామానికి చెందిన కొంతమంది దళారులు కండలేరు జలాశయ చేపలు పట్టే మత్స్యకార సొసైటీ సభ్యులు కాకుండా ఇతర రాష్ట్రాలలో సముద్రాలలో చేపలు పట్టే వేటగాళ్లను కండలేరు జలాశయంలో దింపి వాళ్లకి అన్ని సౌకర్యాలను కల్పించి వారి చేత అక్రమంగా చిన్న చేపలు, పెద్ద చేపలు అనే తేడా లేకుండా టన్నుల కొద్దీ చేపలు పట్టి ఇతర రాష్ట్రాలకు తరలించి లక్షల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ఇటువంటి అక్రమ రవాణా చేసే వారిని ప్రభుత్వం వెంటనే గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని, కండలేరు జలాశయంపై జీవనం సాగించే ఎస్టీ మత్స్యకారుల సొసైటీలను కాపాడాలని తమ ఆవేదనలు వ్యక్తం చేశారు.
నమస్కారం, నా పేరు అరుణ. నేను దాచూరు గ్రామంలో నివాసం ఉంటున్నాను. ఇక్కడ మేము కండలేరు డ్యాములో ఒక సభ్యురాలుగా మా ఆయనకి సొసైటీ పేరుంది. అంతేకాకుండా మేము ఇక్కడికి ఒక వారం రోజుల నుంచి ప్రతి ఊరికి తిరుగుతా ఉన్నాం. మా దాసూరులో కానీ ముక్కుతిప్ప కానీ ప్రతి ఊర్లో తోలుకుంటానే వస్తున్నాం. బయట నుంచి అక్రమంగా వైజాగ్ నుంచి, విశాఖపట్నం నుంచి జనాలు ఎక్కువ అయిపోయినారు. వాళ్ళు వచ్చేతలకి మేమేం మా ఏటని కొనసాగించలేకపోతున్నాము. అదేందని మేము చుట్టుపక్కల లేపుకుంటా వస్తా ఉంటే వాళ్ళ రేగడబల్లో జనాలు అని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన కారణంగా ఒక మూడు రోజులు నాలుగు రోజులు తిరిగాం. ఈ రోజు కూడా మళ్ళీ వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మా పైన లేని పని దౌర్జన్యంగా దిగబడుతున్నారు. ఆడవాళ్ళని కూడా చూడుకోకుండా నెట్టేస్తున్నారు. మీరేంది ఇక్కడికి వచ్చేది, వెళ్ళండి, ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకోబోండి, మేమైతే ఇక్కడ పంపించేది లేదు, ఏం లేదు, మీరేం చేసుకుంటూ చేసుకోరని గట్టిగా మాట్లాడుతున్నారు. దయచేసి గవర్నమెంట్ కానీ ప్రతి అధికారులు నేను కోరుకునేది ఒకటే, ఇలాంటి వాళ్ళని గట్టిగా చర్యలు తీసుకొని ఒక గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ ఒక ఎస్సీ కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏందనగా మాలాంటి ఎస్టీ వర్గాలని దయచేసి నిలబెట్టాలని, మాకు సపోర్ట్గా ఉండాలని, ఇటు వాళ్ళని అడ్డుకొని మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము.
కండలేరు జలాశయంలో ఓబులేపల్లి గ్రామానికి సొసైటీ నెంబర్గా ఉన్నాను. చేపల వేటలో సభ్యులుగా చేసుకునే హక్కుదారుల్ని కాకుండా మిగతా బయట వాళ్ళందరూ వచ్చి వేట చేస్తున్నారు. అది వ్యాపారస్తులు పవన్ గారు, నరసింహనాయుడు గారు వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యంగా ఒక ఇరవై మంది కాపురాలను నిలబెట్టి ఇక్కడ వాళ్ళకి స్తోమత కలిగించి మా ఎస్టీ కార్పొరేషన్లో సభ్యులుగా ఉండే వాళ్ళందరికీ అన్యాయంగా చేసి సన్న చేపలతో సన్న చేపలు, పైలేట్లు, గెండులు చిన్నవి అన్నీ ప్రతి ఒక్కటి అలివలలో వేసి బుట్టలు వేసి అన్యాయంగా వాటిని నాశనం చేస్తున్నారు. సభ్యులుగా ఉండే వాళ్ళకి అన్యాయం, చాలా అన్యాయం జరుగుతుంది. దీనికి అధికారులు, ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఎస్టీ కార్పొరేషన్ సభ్యులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అందుకని మాకు ఎవరికి చెప్పినా సహకరించట్లేదు. అందుకని మా మీడియా మిత్రులకు మాకు అవకాశం ఇచ్చి మీడియా మిత్రులందరినీ తీసుకొచ్చుకొని మా బాధలను, సమస్యలు తెలియజేసుకుంటున్నాం. దీనికి కంపల్సరిగా ప్రతి ఒక్క పెద్దవాళ్ళు, ఫిష్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రాజకీయ నాయకులు, మా ఎస్టీ కార్పొరేషన్ సభ్యులందరికీ గండ్ల కండ్ల జలాశయంలో వేట చేసుకునేదానికి హక్కుగా ఉండే వాళ్ళకి హక్కుగా చట్ట ప్రకారంగా సభ్యులు మూడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉంటే వాళ్ళకి మించి బతికే ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళకు ఇరవై నాలుగు గ్రామాల మునక ప్రాంతంలో ఉంటే ఆ మునక ప్రాంతంలో ఉండే వాళ్ళు రెండు వేల కుటుంబాలు యానాదులే ఉన్నారు. వాళ్ళకి ఆ అవకాశాన్ని నిషేధంగా చేసి చేపలందరినీ నాశనం చేస్తున్నారు అనమాట. బయట ఉండే వాళ్ళు రా వైజాగ్, కృష్ణా జిల్లా ఇక్కడుండి తీసుకొచ్చి ఇక్కడుండే రైతులే మాకు అన్యాయం చేస్తున్నారు.
కృష్ణా జిల్లా.
మీరే అన్యాయం చేస్తే మేము ఎవరికి సమస్య చెప్పుకోవాలో అర్థం కాక మాకు మీడియా మిత్రులను పిలుచుకొని అధికారులను ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నిషేధించాలి,
అక్రమ చేపల వేటని, వ్యాపార దళారస్తుల్ని, వ్యాపారస్తులు వ్యాపారస్తుల్ని వ్యాపారస్తుల్ని వ్యాపారస్తుల్ని, అక్రమ చేపల వేటని, అక్రమ చేపల వేటని.
నిషేధించాలి, శిక్షించాలి, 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 నిషేధించాలి.
ఈ మాట కానీ కరెక్ట్ కాదంటే తర్వాత నన్ను అడుగు.
మొన్న ఇదే మాట చెప్పారన్నా, దాసులో లేపిన దాసులో
ఏం లేదు లేదు, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా. ఆ ముగ్గురిని దో కాలువ కాడ ఉండే చేతయ్యని, ఆ దో నెల్లపల్లి కాడ ఉండే వాడిని, గాంధీ వాళ్ళని, వాళ్ళు మొత్తం లేపేసింది.
లేపాం. ఎవరు మీరు లేపారు చెప్పండి. ఏడకొస్తే మీరేమంటే ఏరే వాళ్ళతో మళ్ళీ వంతులు పెడుతున్నారు.
మళ్ళీ నెక్స్ట్ ఇటు వచ్చింది. దో అమ్మా నేను చెప్పింది అమ్మా, మేమేమన్నా చేపలు పట్టేవాళ్ళు
లేపుకుంటా వస్తా ఉండేదన్న పనా వరకు. మీరు లేపరా? మీరు లేపేస్తే మేము వెళ్ళిపోతాం కదా, ఏరే ఊరికి వెళ్ళిపోతాం కదా. మీరు మిమ్మల్ని లేపమన్నా మీ ఊళ్ళో వాళ్ళు చెప్తాను, కరెక్ట్గా చెప్తాను.
ఎవరు చెప్పరు.
ఏడు ఊరు లేనప్పుడు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి.
లేవని నేను చెప్పను. అంటే ఇంతమంది దౌర్జన్యానికి వస్తుంటారు, దేనికి వస్తున్నట్టు మీరు దౌర్జన్యానికి లేకుంటే ఇంతమంది వంద మంది ఎందుకు వచ్చారు?
మేము దౌర్జన్యం చేయటంలా అన్న, ఇది దౌర్జన్యం కాదు. మీ ఊరి మీదకి మేము రాలా, మేము డ్యాములో చేపలు పట్టే వాళ్ళ కోసము, దౌర్జన్యంగా చేపలు పట్టే వాళ్ళ కోసం వచ్చాం.
అవును నిజమమ్మా, నిజమమ్మా.
మీ మీదకి మేము రావటంలా.
సరే ఆ చుట్టుపక్కల వాళ్ళని లేపుకొని రావచ్చు కదా నాయన.
మేము మొన్న వచ్చినాము, మొన్న వచ్చినప్పుడు మీరు ఇదే అన్నారు, దాసులో లేపిన తర్వాత ఇక్కడ రాండి అన్నారు. మీరు లేపే వచ్చి చూపించాం. మీరు మళ్ళీ ఇప్పుడు ఏమంటుంటారు, ఇక్కడికి వస్తే మళ్ళీ ఏరో ఊరికి పోయి లేపుకోరా అంటే లేపుకుంటా వస్తానే ఉండదు. మీరు లేపేస్తే మేము ఇంకో ఊరికి వెళ్ళిపోతాం కదా.
అమ్మా సరే ఒక వడ్డ నుంచి వచ్చేద్దాం.
ఇప్పుడు మా ఒడ్డు నుంచి వస్తున్నాం కదా, దాసు నుంచి వచ్చినాం కదా, మీరు లేపిండి ఏమైనా పాదం ఉండే
సరే దాదురు కాడ వచ్చినావు కదా, డ్యామ్లో ఎవరు లేరా?
ఏ డ్యామ్లో?